హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా 23వ తారీఖు ఆగస్టు 2025 రోజున ఇక్కడ ఎర్రగుంట తండా రావడం జరిగింది. ఒకసారి ఈ మందు మనకైతే ఈ రైతుకైతే ఇవ్వడం జరిగింది. A1 cotton, A1 cotton Nandi Crop Care వాళ్ళది A1 cotton అనే మందు ఈ రైతుకైతే ఇవ్వడం జరిగింది. ఈ రైతు ఈ పత్తి చేనుకి ఎన్నిసార్లు మందు కొట్టిండు, ఎన్నిసార్లు మందు కొట్టిన తర్వాత ఇంత హైట్ వచ్చింది, ఇంత విధంగా కాపు వచ్చింది, ఏ విధంగా కాపు వచ్చింది, ఈ విధంగా కాపు రావడానికి కారణం ఏంది, దీనికి ఏం మందులు కొట్టారు, ఏం యాజమాన్య పద్ధతులు పాటించారు, మందులు ఏం వేశారు. మరి ఇప్పుడు అకాల వర్షాలు అయితే మనకు చాలా విధంగా వర్షాలు అయితే కంటిన్యూషన్గా 15 రోజులు వర్షాలు అయితే రావడం జరిగింది. ఈ వర్షంలో మనకు పూత రాలడం కానీ అలాంటిది ఏమైనా అయిందా, లేకపోతే ఇది ఈ విధంగా రావడానికి కారణం ఏందనేది మన రైతునైతే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
హచ్చు.
హచ్చు. ఎక్కడ మీది?
ఎర్రకుంట తండ.
ఎర్రగుంట తండ. ఓకే, గ్రామం?
అజ్మీర్ తండ.
అజ్మీర తండ గ్రామం, మండలం?
నర్సంపేట.
నర్సంపేట, జిల్లా?
మహబూబాబాద్.
మహబూబాబాద్. ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల విస్తీర్ణం నీ పత్తి చేను?
ఎకరంన్నర.
మొత్తం ఇది ఎకరంన్నర. ఓకే, ఎకరంన్నరకి మందు తీసుకొచ్చి కొట్టినావు. ఓకే, ఎన్నిసార్లు మందు కొట్టినావు ఇప్పుడు?
ఇప్పుడు రెండోసారి ఇది.
ఇది రెండోసారి. ఓకే, ఫస్ట్ సారి ఒకసారి కొట్టినావు, తర్వాత ఇది రెండోసారి కొట్టినావు.
ఇది రెండోసారి.
ఓకే, ఎలా పనిచేసింది?
ఇది మంచిగానే పనిచేసి.
ఏది మందు కొట్టిన మందు చూపెట్టు ఒకసారి.
ఇదిగో.
ఓకే, ఈ మందు తీసుకొచ్చినావు, ఈ మందు కొట్టినావు. Okay, A1 cotton, A1 cotton, A1 cotton Nandi Crop Care వాళ్ళది, Nandi Crop Care, Nandi Crop Care వాళ్ళది A1 cotton అనే మందు కొట్టినావు. ఓకే, దీని ద్వారా ఏమేమి పోయింది, ఎలా పనిచేసింది?
దోమ గీమ అంతా క్లియర్ అయింది.
అంతా క్లియర్ అయిపోయింది, అంతా నీట్గా అయిపోయింది.
నీట్గా అయిపోయింది, కాపు కూడా పడ్డది.
ఓకే, పూత కాత కూడా వస్తుంది
పూత కాత కూడా బాగానే వస్తుంది.
దీంతో. అంటే పూత ఇప్పుడు కొట్టిన తర్వాతనైనా ఇంత పూత కనబడేది మొత్తం?
కొట్టిన తర్వాతనే.
ఇదంతా పూత, ఇదంతా పూత. ఒకసారి చూడు, చూపెట్టు, పూత చూపెట్టు. మొత్తం పూత అంతా, ఈ అంతా పూత కనబడేదంతా ఈ మందు కొట్టిన తర్వాతనే ఈ విధంగా పూత వచ్చింది. ఓకే, ఒకసారి చూస్తే ఇదంతా లైన్ అండి, ఇదంతా లైను. ఈ లైన్ ఎమ్మటి ఆ పూత అయితే బాగా రావడం జరిగింది. ఇదే విధంగా ఈ కొమ్మను చూసినట్లయితే ఈ విధంగా రావడం జరిగింది పూత. ప్లస్ ఇదంతా పూత, ఇదంతా పూత. ఎన్ని రోజులు అవుతుందండి మందు కొట్టి?
3 రోజులు.
3 రోజులు అవుతుంది. 3 రోజులకు ఇప్పుడు నీకు మంచి గ్రోతింగ్ ఉంది, బాగుంది. పూత అయితే డ్రాప్ కాలేదు, వచ్చిన పూత డ్రాప్ కాలేదు.
వచ్చిన పూత రాలుతలే.
ఇటు చూసినట్లయితే ఇదంతా లైన్ అండి. ఈ విధంగా లైన్ ప్రతి కొమ్మని చూసినట్లయితే మనకైతే పూత అయితే ఒక్క పూత కూడా కనబడుతుంది, ఒక పూత కూడా రాలలేదు. దీని ద్వారా నీకు ఆకు ముడత అలాంటిది ఏమైనా పోయిందా?
పోయింది.
ఇంతకుముందు కొట్టనప్పుడు, కొట్టక ముందు ఆకు ముడుచుకొని ఉందా?
కొద్దిగా ముడుచుకొని ఉంది. తర్వాత ఇది కొట్టిన తర్వాత క్లియర్ అయింది.
క్లియర్ అయింది. ఓకే, అయితే ఇప్పుడు ఒకసారి చూసినట్లయితే ఆయన క్లియర్ అయింది అంటున్నారు కదా, లైవ్గా మనం చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కనబడుతున్నది, ఇక్కడ ఆల్రెడీ చచ్చిపోయినట్టు మనకు కనబడుతూనే ఉంది. ఆకుల మీద చూసినట్లయితే పై భాగాన చూసినట్లయితే కనబడుతుంది. ప్లస్ కిందలో చూస్తే ఏమీ లేదు, అంతా నీట్గా అంటే నీట్గా చాలా నీట్గా ఉన్నది. ఇదే విధంగా చూసినట్టయితే తెల్లదోమ కూడా ఖతమైపోయింది. ఇదే విధంగా చూస్తే పచ్చదోమ కూడా ఖతమైపోయింది. అదేవిధంగా దీని మీద పిండి నల్లి అలాంటిది ఏమీ లేదు. ఇదేవిధంగా చూస్తే ఏది పురుగు కూడా లేదు. తెల్లదోమ పోయింది, పచ్చదోమ పోయింది. పేనుబంక కూడా చూసినట్లయితే పేనుబంక కూడా దీంట్లో పోయినట్టు కనబడుతుంది. ఇదే విధంగా చూస్తే పూత కూడా మనకు ఒక పూత కూడా రాలినట్టు ఎక్కడ కనబడతలేదు. ఇదంతా తోట మొత్తం తిరిగి చూసినా కూడా ఎక్కడైతే పూత అయితే మనకు ఎక్కడైతే రాలినట్టు కనబడతలేదు. ఇదే విధంగా చూస్తే ఇక్కడ పిండి నల్లి కూడా మనకు చూడొచ్చు. పిండి నల్లి కూడా ఖతం అయిపోయిందండి. పిండి నల్లి కూడా రాలిపోయింది. ఇది చూసినట్టయితే పిండి నల్లి కూడా కంప్లీట్గా అయిపోయింది. పత్తి చేనులో ఎక్కువ పిండి నల్లి వస్తుందండి. పిండి నల్లి చూసినట్లయితే తెల్లగా అది కనబడతా ఉంటుంది. ఇది కూడా ఖతం అయిపోయింది, అవుట్ అయిపోయింది. పిండి నల్లి పోయింది. ఇటు చూస్తే ఇది ఆకు అంతా నిండి ఉన్నది, చచ్చిపోయి ఇదంతా ఆకంతా నిండిపోయి ఉన్నది. ఇదంతా ఆకుపోయి నిండిపోయి ఉన్నది. ఇలా చూసినట్లయితే ముందుకు పోయి చూద్దాం. ఇలా చూసినట్లయితే ఈ విధంగా మనకు ఎక్కడ చూసినా కూడా పూత కాత ఫుల్ ఉన్నది, బాగా పూత కాత మీద ఉన్నది. ఇది కొట్టి ఎన్ని 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. 3 రోజులకు ఎంతమంది ఈ పూత ఉన్నదా? బావిన పైన కనబడేది పూత
ఇక పైన కనబడేది అంత లేదు.
అంత లేదు. ఇప్పుడు కొట్టిన తర్వాత పైన కనబడేదంతా మొత్తం పైన అయితే పూత కనబడుతుంది. ఓకే, ఈ విధంగా ఉందండి మనకైతే A1 cotton Nandi crop care వాళ్ళది A1 cotton అనే మందు కొట్టిన తర్వాత ఈ విధంగా వచ్చిందని రైతు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి రైతు సెల్ నెంబర్ కూడా మనం అడిగి తెలుసుకుందాము. మరీ మరీ విసిగించకండి, ఆయనకు 1-2 సార్లు అడగండి. ప్రశాంత్ చాలా బిజీలో ఉంటాడు. ఒకసారి నెంబర్ అయితే అడిగి తెలుసుకుందాము. మీ నెంబర్ చెప్పండి.
9000 29 6631 31 31.
9000 29 6631 6631. ఓకే, ఒకసారి మొత్తం చెప్పవా?
9000 29 6631.
9 6631. ఓకే, రైతు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆయనకు అడిగి తెలుసుకోవచ్చు ఎలా పనిచేసింది అనేది కూడా. ఓకేనండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.